నేను మీ హరి, FTP news. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే కొత్తవలస మండల కేంద్రంలో ఏదైతే మంగళపాలెం పంచాయతీలో ఉన్న సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గర ఉండడం జరిగింది. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలు సుమారు ఇక్కడ స్కూల్ పిల్లలు 1000 మంది పైగా పిల్లలు ఉన్నారు. రాకపోకల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ పేరెంట్స్ అయితే అవనివ్వండి, ఇక్కడ స్థానికంగా ఉన్న మంగళపాలెం ప్రజలైతే అవనివ్వండి, FTP news complete చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ రోడ్డు చూడండి, గాతలతో అతి దారుణంగా సుమారు ఇక్కడ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక 600 మీటర్లు పొడుగునుంది ఇది. దానికి కనీసం కనీసం రోడ్డు లేదు, ఎటువంటి వసతి లేదు. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. గాతలతో ఉంది ఈ రోడ్డు మొత్తం. మీరు పైన వీడియో చూస్తే తెలుస్తుంది పరిస్థితి ఏ విధంగా ఉందో. అయితే ఇక్కడ సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే ఇక్కడ రోడ్డు వచ్చేసరికి దేశపాత్రుడిపాలెం పంచాయతీ, ఊరు వచ్చి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్నదంతా కూడా మంగళపాలెం పంచాయతీ అండి. ఈ మెయిన్ ఏంటంటే మంగళపాలెం పంచాయతీకి ఈ రోడ్డుకి సంబంధం లేదు, దేశపాత్రునిపాలెంకి రోడ్డు సంబంధం ఉంది, ఏరియా సంబంధం లేదు. ఇక్కడ పంచాయతీల సమస్య వల్ల రోడ్డు ఆగిందా అసలు ఏంటో అనేది నాయకులకి నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అధికారులు కూడా ఏదైతే ఈ రోడ్లకు సంబంధించిన అధికారులు ఉన్నారో వెను వెంటనే దీనికి గ్రాంట్ ఇప్పించి ఇమీడియట్లీ ఇక్కడ రోడ్డు వేయాలండి. ఎందుకంటే 1000 మంది పిల్లలు దీన్ని ఆధారపడి ఉన్నారు. ఏదైతే సుమారు ఒక 1000 మంది పైగా ప్రజలు ఆధారపడి కూడా ఈ రోడ్డు మీద ఆధారపడి ఉన్నారు. రోడ్ల మీద రోడ్లు, రోడ్ల మీద రోడ్లు, కొత్తవలస మండలంలో సిమెంట్ రోడ్లు ఈ మధ్యకాలంలో వేల కొలది రోడ్లు వేశారు. కానీ ఇలాంటి క్లిష్టమైన రోడ్లు నాయకులు అనేది దృష్టి సారించి ఇమీడియట్గా ఈ రోడ్డు వేసి వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేస్తారని ఇక్కడ ప్రజలు అవనియండి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే అవనియండి, మంగళపాలెం ప్రజలైతే అవనియండి కోరుకుంటున్నారు. ఈ విషయంలో అందరూ కూడా వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నారు. మెయిన్ విషయం ఏంటంటే ఏదైతే మంగళపాలెం ప్రజలైతే అవనియండి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే అవనియండి, మీరు రండి నేను మాట్లాడుతాను, మీ సమస్యను తెలియజేయండి అంటే, సార్ మేము బయటికి రాలేము, మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నాము, మా పరిస్థితులు బాగోలేవు, ఇక్కడ మేము వచ్చి మీకు కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉన్న స్థానికులు మా మీద కోపం పడే అవకాశం ఉందని కూడా భయపడే పరిస్థితి కనబడుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న నాయకులు అవనియండి, అధికారులు అవనియండి, అందరూ మనుషులమే, అందరం ప్రజలే, అందరూ మన వాళ్ళే అనుకొని ఈ రోడ్డు కంప్లీట్ చేసి వాళ్ళకి న్యాయం చేసే విధంగా చూస్తారని కోరుకుంటున్నారు.